ఈరోజు అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఏకాదశి సందర్భంగా స్వామివారికి ఒక మంచి కీర్తన పాడాలనుకుంటున్నాను. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు, తిద్దరాని మహిమల దేవకీ సుతుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు, తిద్దరాని మహిమల దేవకీ సుతుడు. అంతనింత గొల్లెతాలు అరచేతి మాణిక్యము, అంతనింత గొల్లెతాలు అరచేతి మాణిక్యము, పంతమాడే కంసుని పాలుభద్రము, కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస, కాంతుల మూడు లోకాల గరుడ పచ్చ పూస, చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు, చెంతల మాలోనున్న చిన్ని కృష్ణుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు, తిద్దరాని మహిమల దేవకీ సుతుడు. రతికేళి రుక్మిణికి రంగుమోవి పగడము, రతికేళి రుక్మిణికి రంగుమోవి పగడము, ఇది గోవర్ధనపు గోమేధికము, సతమై శంఖు చక్రాల సందుల వైఢూర్యము, సతమై శంఖు చక్రాల సందుల వైఢూర్యము, గతియే మమ్ముగాచు కమలాక్షుడు, గతియే మమ్ముగాచు కమలాక్షుడు. ముద్దుగారే యశోద ముంగిట ముత్యము వీడు, తిద్దరాని మహిమల దేవకీ సుతుడు. కాళింగుని తలల పైన గ్రప్పిన పుష్యరాగము, ఏలేటి శ్రీ వెంకటాద్రి ఇంద్రనీలము, పాలజల నిధిలోన వాయని దివ్యరత్నము, పాలజల నిధిలోన వాయని దివ్యరత్నము, బాలుని వలె తిరిగి పద్మనాభుడు, బాలుని వలె తిరిగి పద్మనాభుడు ముద్దుగారే యశోదా ముంగిట ముత్యము వీడు సిద్ధరాణి మహిమల దేవకీ సుతుడు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసినట్టయితే నా ఛానల్లోని వీడియోలన్నీ మీకు కనిపిస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.